భూగర్భంలో ఉండే బొజ్జగణపయ్య కోరిన కోరికలు తీరుస్తాడు. మనస్సులో ఏదైనా అనుకొని ఆ కోరికను గణపయ్య చెవిలో చెబితే ఆ కోరిక నెరవేరుతుందట. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా అంటూ వేడుకుంటే కోరిన కోరికలను నెరవేరుస్తాడు బొజ్జ గణపయ్య. వక్రతుండ అంటూ తొండం వంకరగా ఉండే గణపయ్య అని అర్థం. కోటి సూర్య సమప్రభ అంటే కోటి సూర్యుల సమానంతో వెలుగొందేవాడు అని అర్థం. ఇలా వినాయకుడికి ఎన్నో పేర్లున్నాయి. ఒక్కో పేరుకు ఒక అర్థం ఉంది, పరమార్థము ఉంది. దేవతలతో కూడిన పూజింపబడేవాడు వినాయకుడు అంటే వినాయకుడి శక్తి ఏంటో అర్థం చేసుకోవచ్చు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని దేవతలు కూడా పూజిస్తారు. అంత గొప్పతనం, ఆ ప్రత్యేకత ఒక్క వినాయకుడికే ఉంది. దేశవ్యాప్తంగా వినాయకుడికి ఎన్నో దేవాలయాలున్నాయి. చాలా దేవాలయాలకు ఘన చరిత్ర ఉంది. స్వయంభూగా వెలిసిన దేవాలయాలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. సాక్ష్యాలు చెప్పే సాక్షి గణపతి, నీటిలో ఉండే గణపతి, ఇలా ఎన్నో రకాలుగా కొలువైన వినాయకుడు భక్తులకు కొంగు బంగారంలో వెలుగొందుతున్నాడు. అలాంటి గొప్ప వినాయకుడి దేవాలయాల్లో తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోను ఉండే దేవాలయం ఒకటి. ఈ దేవాలయం అప్పట్లో భూగర్భంలో ఉండేదట. 19వ శతాబ్దంలో ఒక భక్తుడికి కలలో కనిపించిన గణపయ్య తాను భూగర్భంలో ఉన్నానని చెప్పాడట. ఆ విషయాన్ని ఆ భక్తుడు గ్రామంలో అందరికీ చెప్పాడట. దీంతో అందరూ కలిసి తవ్వగా స్వామి బయటపడ్డారని కథనాలు చెబుతున్నాయి. భూమిలో నుంచి బయటపడిన తర్వాత వినాయక విగ్రహం పెరిగిందని చెబుతున్నారు స్థానికులు. ఈ వినాయకుడికి ఉన్న అత్యంత ప్రత్యేకత ఏమిటంటే భక్తులు తమ మనసులోని కోరికలను స్వామి చెవిలో చెబితే ఆ కోరికలు తీరిపోతాయట. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రులు నిర్వహిస్తారు. ఇక్కడ గణపతి హోమం చేయించిన వారికి స్వామి అండగా ఉంటారని భక్తుల నమ్మకం. ఇక్కడ గణపతికి తొండం కుడివైపుకు ఉండటం విశేషం. అందుకే లక్ష్మీ గణపతి అంటారు. వినాయకుడి తొండం కుడివైపున తొండం తిరిగి ఉంటే లక్ష్మీ గణపతి అంటారు. తొండం లోపల వైపునకు ఉంటే తపో గణపతి అంటారు. గరిక గడ్డి అంటే గణపయ్యకు ఎందుకంత ఇష్టం? గరికకు గణేశుడికి ఏంటి సంబంధం? వినాయక చవితి పూజలో గణనాథుడికి ఎన్నో రకాల పత్రులతో పూజలు చేస్తారు. ప్రధానంగా 21 రకాల పత్రులతో పూజ చేస్తారు. ఆ పత్రుల్లో గరిక గడ్డి కూడా ఒకటి. గడ్డిపోచ కూడా వినాయకుడి పూజలు పాలు పంచుకోవటం విశేషం. ఆ గరిక గడ్డి అంటే గణపయ్యకు చాలా ఇష్టమట. గరిక గడ్డి అంటే గణపయ్యకు ఎందుకంత ఇష్టం? గరికకు గణేశుడికి ఏంటి సంబంధం అనే విషయాన్ని ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుసుకుందాం. దూర్వా అంటే గడ్డిపోచ అని అర్థం. రెండు పోచలున్న దూర్వారాన్ని గణపతికి సమర్పిస్తారు. ఈ గడ్డిపోచకు గణనాథుడికి ఎలా బంధం ఏర్పడిందనే దానికి పురాణ కథ ఒకటుంది. అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. లోకాలను పీడించేవాడు. ఆ రాక్షసుడి బాధలు భరించలేక దేవతలంతా వెళ్లి గణపతితో మొరపెట్టుకున్నారట. అప్పుడు వినాయకుడికి కోపం వచ్చిన అనలాసురుణ్ణి అమాంతం మింగేశాడట. అనలం అంటే అగ్ని. ఆ అసురుణ్ణి మింగటంతో వినాయకుడు భరించలేని తాపంతో బాధపడిపోయాడట.
ఆ వేడిని తగ్గించటానికి కైలాసంలో గణాలు ఎంతో ప్రయత్నించినా వేడి తగ్గలేదట. దేవతలంతా తరలివచ్చి ఎన్నో రకాలుగా ప్రయత్నించినా వేడి తగ్గలేదు. చల్లదనం కోసం కలవ పూలతో వినాయకుడిని కప్పేశారు, పువ్వులతో నింపేశారు. ఏకంగా చల్లదనానికి మారుపేరు అనే చంద్రుణ్ణి కూడా తీసుకొచ్చి వినాయకుడి తలపై పెట్టారట. అయినా వేడి తగ్గలేదట. దీంతో పరమశివుడు రంగంలోకి దిగాడట. కొడుకు తాపం తగ్గించటానికి గరికే పరమ ఔషధమని గరికను తీసుకొచ్చి వినాయకుడి శిరస్సుపై పెట్టాడట. దాంతో గణపయ్య తాపం తగ్గింది. అలా వినాయకుడికి గడ్డిపోచకు సంబంధం ఏర్పడింది. తన తాపాన్ని తగ్గించిన గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టం ఏర్పడింది. నా పూజలో నీకు భాగం ఉంటుందని వరమిచ్చాడట.